పోయాయి. మనిషి మనిషిలా ప్రవర్తించట్లేదు. సమాజంలో చెడ్డవాళ్లు పెరిగిపోయారు. అంతా విధ్వంసమే జరుగుతుందని పెద్దవాళ్లు చెప్పడం మనం వింటూ ఉంటాం. ఇక పురాణ గ్రంథాల్ని పరిశీలించినా సత్యయుగం కలియుగం గురించిన ప్రస్తావన కనిపిస్తుంది. సత్యయుగం అంటే చాలా పాతకాలం. ఆ సమయంలో మనుషులు జంతువులు చాలా సుఖ సంతోషాలతో ఉండేవారు. దొంగతనం, దోపిడీ అనేవి ఉండేవి కాదు అని చెప్తారు. ఇప్పుడంతా కలియుగమే. ప్రతి చోట హింస, విధ్వంసం పెచ్చరిల్లిపోతున్నాయి. నిజంగా మనం అంత పాపాత్ములమా? సత్యకాలంలోనే అంతా బావుండేదా? పెద్దవాళ్లు వారి జీవితానుభవం నుండి లేదంటే తమకు తెలిసిన విషయాల్ని పరిశీలించి మాత్రమే చెబుతూ ఉంటారు. పెద్దవాళ్లకి పిల్లలు, మనవాళ్లు, మనవరాళ్లు తమ మాట వినకపోతే సమాజం మారిపోయిందని వారికి అనిపిస్తుంది. చిన్నతనంలో తమ బామ్మలు, తాతాయలు చెప్పే విషయాలు వినటం మంచిదనే భావంలో వారుంటారు. నిజంగానే ఈ సమాజం మారిపోయిందా? కలియుగంలో అంతా దుర్మార్గమే రాజ్యమేలుతుందా? మీరు కూడా ఇలాంటి అభిప్రాయంతోనే ఉంటే ఈ వీడియో చివరి వరకు తప్పక చూడాల్సిందే. ఎందుకంటే సత్యయుగం కన్నా ఈ కలియుగమే చాలా బాగుందని ఈ వీడియోలో మీకు తెలియజేయబోతున్నా. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our today's episode. Homo sapien నుండి మానవ పరిణామ క్రమం మొదలైంది. చరిత్ర ఆధారంగా చూస్తే మూడు లక్షల సంవత్సరాల క్రితం నుండే జీవి మనుగడలో ఉంది. అంతకుముందు మనుగడ లేదు. సత్యయుగంలో వానర నివాసం చెట్ల మీద రాతి గుహల్లో ఉండేది. వేటాడమే ప్రధాన వృత్తిగా ఉండేది. తెలివైన మేధస్సు ఉంది, కానీ సింహం లాంటి పంజా లేదు, చిరుతలాంటి పరుగు లేదు. అందుకే తొలి మానవుడికి వేటాడడంలో చాలా సమస్యలుండేవి. అడవుల్లో మనిషితో పాటు అనేక జంతువులు కూడా ఉండేవి. అవి చాలా పెద్దగాను భయంకరంగానూ ఉండి మనుషుల్ని కూడా చంపేసేవి. ఈ కలియుగంలో ఇంట్లో కూర్చుని ఫోన్ చేస్తే అరగంటలో మీకు పిజ్జా డెలివరీ అయిపోతుంది. రాతి యుగంలో ఆదిమ మానవుడు తన సంతానాన్ని గుహలో వదిలేసి వెళ్తే మనుషులు జంతువుల్ని వేటాడేవారు లేక జంతువులే మనుషుల్ని వేటాడేవో తెలిసేది కాదు. ఒక్కోసారి రోజంతా వేట కోసం వెళ్ళినా ఒక్క జంతువు కూడా దొరికేది కాదు. ఖాళీ చేతులతోనూ ఖాళీ కడుపులతోనూ పిల్లలకు ఆహారం లేకుండానే ఇంటికొచ్చేవారు. ఆ సమయంలో జబ్బు పడినవారు, ముసలివారు బతికే అవకాశమే లేదు. వేటకెళ్లేటప్పుడు కాళ్లకి గాయమైనా సరే ఆ నొప్పిని అలాగే భరించాల్సి వచ్చేది. అందుకే ఇలాంటి కాలాన్ని సత్యకాలం అనడానికి వీల్లేదు. లక్షల సంవత్సరాలు వేట వృత్తిగా బ్రతికిన మనిషి వ్యవసాయం చేయటం మొదలుపెట్టాకే అనూహ్య మార్పులు చోటు చేసుకున్నాయి. వ్యవసాయం మానవ పరిణామ క్రమంలో ఒక కీలక మైలురాయని చెప్పాలి. ఇక ఆ రోజు నుండి మనిషి ఆహారం కోసం వేట కోసం వెళ్ళక్కర్లేదు. వ్యవసాయం చేసి తనకు కావాల్సిన ఆహారాన్ని తానే పండించుకుంటున్నాడు. చిన్న చిన్న గుడారాలు ఏర్పాటు చేసుకుని బతకడం వ్యవసాయం మొదలయ్యాకే సాధ్యమైంది. ఒకరినొకరు సాయపట్ట నేర్చుకున్నారు. అదే సమయంలో ఇతరుల కన్నా ఎక్కువ కావాలనే ఆకాంక్షతో ఇతర సమూహాల మీద దాడులు చేయటం కూడా మొదలుపెట్టారు. ఈ సమయంలో లోహాలతో ఆయుధాల్ని కూడా తయారు చేయటం నేర్చుకున్నారు. అప్పటి నుండే భగవంతుని నమ్మటం కూడా మొదలుపెట్టారు. అంతేకాదు, తాము సృష్టించుకున్న దేవతలకు బలి ఇవ్వడం కూడా ఆరంభించారు. పెద్ద సమూహాలు చిన్న సమూహాల మీద దాడి చేసేవి.
వృద్ధుల్ని, పిల్లల్ని చంపేసేవి. ఆక్రమించుకున్న సమూహంలోని ఆడవారిని తమ ఆధీనంలో ఉంచుకునేవారు. మగవారిని బందీలుగా చేసేవారు. వారిని బానిసలుగా మార్చుకుని వెట్టి చాకిరీ చేయించుకునేవారు. లేదంటే తమ దేవతల్ని సంతోషపెట్టడానికి వారిని బలిచ్చేవారు. మీరే ఆ ప్లేస్లో ఉంటే ఎలా ఉంటుందో ఊహించుకోండి. ఒక అడవిలో లేదంటే ఒక మైదానంలో ఒక చిన్న స్థిర నివాసం ఏర్పాటు చేసుకుని వ్యవసాయం చేసుకుంటూ ప్రశాంతంగా జీవిస్తున్నారు. ఆ విషయం తెలిసిన పక్కా సమూహాల వాళ్ళు మీ మీద దాడి చేస్తారు. ఆ సమూహంలో మగవారు ఎక్కువగా ఉంటారు. మీ ఆస్తినంతా ఆక్రమించుకుంటారు. మిమ్మల్ని బందీలుగా చేస్తారు. తీసుకెళ్లి బలిస్తారు. ఇవన్నీ చూస్తే మీకేమనిపిస్తోంది? ఈ అన్యాయం చూసి మీరు ఏ న్యాయస్థానం తలుపు కూడా తట్టలేరు. అలాంటి కాలం అది. అలాంటి కాలాన్ని సత్యయుగం అంటామా? కాదు కదా. ఇప్పుడు ఇంకొంచెం ముందుకెళ్దాం. సమయం గడుస్తున్న కొద్దీ మనిషి మరింత బుద్ధిజీవిగా, తెలివైనవాడుగా, శక్తివంతుడిగా మారాడు. తన తెలివితేటలతో క్రూర మృగాల్ని దూరంగా నెట్టేశాడు. తన జోలికి రాకుండా చేసుకోగలిగాడు. ఇప్పుడు తాత్కాలిక గృహాల్లో కాకుండా స్థిర నివాసాలు ఏర్పాటు చేసుకున్నాడు. పక్కా ఇళ్లు కట్టుకున్నాడు. ఐదు ఆరు వేల సంవత్సరాల క్రితం ప్రపంచంలో నాగరికత వికాసం జరుగుతూ ఉన్నప్పుడు భారతదేశంలో కూడా మొహంజదారో నాగరికత ఆరంభమైంది. కొన్ని మూఢనమ్మకాలు, భయాలు కూడా తొలగిపోవడం మొదలైంది. ఈ రోజుకి ఈజిప్ట్లో అనేక కళేబరాలు లభ్యమవుతూ ఉంటాయి. ఆ కాలంలో ఎవరైనా రాజకుటుంబీకులు చనిపోతే వారికి సేవలందించే నౌకర్ని కూడా బతికుండగానే చంపేసి వారితో పాటు సమాధి చేసేవారు. చనిపోయాక కూడా ఆ వ్యక్తికి నౌకరు తన సేవలందించాలని వారి ఉద్దేశం. రాజులు రాజాలేలేవారు, శాసనాలు చేసేవారు. ఆ శాసనాలన్నీ పేద ప్రజల మీద రుద్దడానికే ఉండేవి. ఆ కాలంలో తప్పు చేస్తేనే శిక్షలుంటాయనుకుంటే పొరపాటే. సత్యం మాట్లాడేవారిని కూడా దారుణంగా హత్య చేసేవారు. సింధు నది ప్రాంతంలో ఒక అద్భుతమైన నగరం వెలిసింది. ఆ కాలంలో ఈ నగరాన్ని ఏ పేరుతో పిలిచేవారు ఎవరికీ తెలియదు. అయితే ఈ నగరాన్ని వెలికితీశాక మాత్రం దాన్ని మొహంజదారో అని నామకరణం చేశారు. మొహంజదారో సింధు భాష నుంచి వచ్చిన పదం. ఇది మృతదేహాల నగరంగా పిలిచేవారు. ఎందుకంటే ఒకటి తర్వాత ఒకటిగా అనేక మృతదేహాలు ఇక్కడ దొరికాయి. ఒకేసారి ఇంతమంది ఎలా చనిపోయారో ఎవరికీ తెలియదు. ఈ ప్రజల మీద వేరే దేశం లేదా ప్రాంతం వాళ్ళు వచ్చి దాడి చేసి ఈ నగరాన్ని ధ్వంసం చేసి ప్రజలందర్నీ చంపేసి ఉంటారు. ఇలా ప్రతి నిమిషం మెడ మీద కత్తి ఉండే పరిస్థితిని, అలాంటి కాలాన్ని సత్యయుగం అంటావా? మనం ఇంకొంత ముందుకు వెళ్ళి మాట్లాడుకున్నా నాటికన్నా నేటి ఆధునిక సమాజమే మెరుగైన సమాజమని అంగీకరించక తప్పదు. పదిహేనవ శతాబ్దంలో యూరోప్లో పుట్టిన వారంతా భయంకరమైన ప్లేగు వ్యాధికి బలయ్యారు. బ్లాక్ డెత్ అని కూడా దీన్ని పిలుస్తారు. ఆ సమయంలో ఆరోగ్య సమస్యలకు పరిష్కారాలుండేవి కావు. అందుకే ప్లేగు మహమ్మారిగా మారింది. అనేక మందిని బలి తీసుకుంది. దాదాపు యూరోప్లో ఈ ప్లేగు కారణంగా పదిహేను కోట్ల మంది చనిపోయారు.
చెప్పాలంటే ఆ సంఖ్య ఆనాటి యూరోప్ జనాభాలో సగభాగం. అనేక నగరాల్లో మనుషులతో పాటు కుక్క, పిల్లి లాంటి జంతువులు కూడా కనుమరుగయ్యాయి. రెండు వందల సంవత్సరాల క్రితం పుట్టి ఉంటే బానిస బతుకు బతకాల్సి వచ్చేది. ఎందుకంటే ఆ కాలంలో తెల్లవారు నల్లవారిని బానిసలుగా చేసుకుని హింసించేవారు. సంపన్నులు ఈ బానిసల్ని జంతువుల్లాగే ఇంట్లో బంధించి ఉంచుకునేవారు, హింసించేవారు. వారిని అసలు మనుషుల్లాగే చూసేవారు కాదు. ఎన్ని సంవత్సరాలైనా సరే వారు చీకటి గదుల్లో బందీలుగా ఉండేవారు. వారికి తిండి పెట్టకుండా మార్చేవారు, అకారణంగా కొట్టేవారు. పృథ్వీరాజ్ చౌహాన్తో జరిగిన యుద్ధంలో ఘోరీకి మద్దతుగా జయచంద్ర నిలిచాడు. ఎందుకంటే అతని కుమార్తె పృథ్వీరాజును వివాహం చేసుకుంది. పద్మావతిని వశపరుచుకోవాలనే కారణమే అల్లావుద్దీన్ ఖిల్జీ, రాజా రావల్ రతన్ల మధ్య యుద్ధానికి కారణమైంది. శ్రీరాముడు రావణాసురుడితో యుద్ధం చేయడానికి కారణం రావణాసురుడు సీతాదేవిని అపహరించుకుని వెళ్లినందుకే శ్రీరాముడు రావణాసురుడితో యుద్ధం చేయాల్సి వచ్చింది. కేవలం మహిళల కోసమే ఇద్దరు రాజుల మధ్య, రెండు రాజ్యాల మధ్య యుద్ధాలు జరిగేవి. ఈ రోజుకి ఇలాంటి ఘర్షణలు జరుగుతూనే ఉంటాయి. కాకపోతే అవి కాలేజీలో స్టూడెంట్స్ మధ్య జరుగుతూ ఉంటాయి. అంతేకాని గతంలో లాగా రాజుల మధ్య, దేశాల మధ్య మాత్రం జరగట్లేదు. అందుకే మనం గతంలో కన్నా ప్రశాంతంగా ఉంటున్నామని, తెలివిగా వ్యవహరిస్తున్నామనే కదా అర్థం. భవిష్యత్తులోనూ దేశాల మధ్య ఘర్షణలు జరగవచ్చు. మూడవ ప్రపంచ యుద్ధానికి నగారా మోగొచ్చు. అన్ని దేశాలు ఇందులో సమిధలుగా మారి ప్రపంచమే అంతం కావచ్చు. మరి మన కథల్లో ఎప్పుడూ మన సమాజం గొప్పగా ఉంది, శాంతి సామరస్యాలతో విరాజిల్లింది. ఏ నదిలో పులి మొసలి కలిసి నీళ్లు తాగాయి? ఏ నదిలో మొసలి చేపకి ఆహారం తినిపించింది? ఈ మాటలన్నీ వాస్తవాలేనా? ఎక్కడైనా రుజువులున్నాయా? ఇప్పుడు అందరికీ ఇంటర్నెట్ సౌకర్యం అందుబాటులో ఉంది. క్షణంలోనే ప్రపంచంలో ఏం జరుగుతుందో తెలుస్తుంది. ఇవన్నీ లేని సమయంలో కేవలం ఉత్తర ప్రత్యుత్తరాలే సమాచారాన్ని చేరవేసేందుకు ఉన్న ఏకైక సాధనం. ఎవరైనా జబ్బు చేశారని ఆత్మీయులకు తెలియచేయాలన్న ఉత్తరాలే ప్రత్యామ్నాయం. ఆ ఉత్తరం ఆత్మీయులకు చేరి వారు వచ్చేసరికి ఆ పేషెంట్ చనిపోయేవాడు. ప్రేమికులకు కూడా ఉత్తరాలే సమాచార వాహికగా ఉండేవి. కానీ ఈ రోజు మాత్రం ఎక్కడున్నా ఎలా ఉన్నా పలకరించుకోవచ్చు. వీడియో కాల్లో చూసుకుని మాట్లాడుకోవచ్చు. ఈ రోజుకి ఆదివాసీ ప్రజలు, పిల్లలు తిండి లేక కూడా ఉన్నారు. వారి పిల్లలకి ఈ అవకాశాలన్నీ అందిస్తే వారు చాలా సంతోషిస్తారు. అలాంటి స్థితిలో లేనందుకు మీరంతా సంతోషించండి. ఒక స్థిర నివాసంలో ఉంటూ అన్ని రకాల ఫెసిలిటీస్ ఎంజాయ్ చేస్తున్నందుకు ఆనందించండి. అందుకే ఇక నుండి ఎవరైనా మా కాలంలో ఇలా ఉండేది అంటే, మా కాలంలో అలా ఉండేది, అంత గొప్పగా ఉండేది అంటే వారి మాటల్ని ఒక చెవితో విని మరో చెవితో వదిలేయండి. వారి మాటలు విని మనసు బాధ పెట్టుకోన.